రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు. మరి మీరు చేసింది ఏంది? మీరు చేసిన అప్పులు చెప్పుకోరు ఏ రోజు కూడా. మీరు పదేళ్లలో మీరేమన్నా రాష్ట్రాన్ని మిగిల్చిపోయారా? వీళ్ళు చెప్పుకునేది ఏంది? మేము అప్పులు చేసినాం, కాళేశ్వరం కట్టినాం, దేశానికే తలమానికం, ఆసియాలో అతిపెద్ద బాహుబలి ప్రాజెక్టు కాళేశ్వరం మేము కట్టినాం అప్పులు చేసి అని గొప్పగా చెప్పుకుంటారు వీళ్ళు. వీళ్ళట తెలంగాణలో ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ పెంచి పోషించినట్టు అప్పులు చేసి. ఇప్పుడున్నటువంటి Congress ప్రభుత్వం ఏంది, ఎనిమిది నెలల్లోనే యాభై వేల కోట్ల అప్పు ఎందుకు చేశారు? ఎందుకు చేశారంటే మీరు చేసినటువంటి అప్పులకు మిత్తులు కట్టలేక, మిగతా సంక్షేమ పథకాలు అమలు చేయలేక చేసుకున్నారు అప్పులు. మరి మీరు ఏమైనా మిగిల్చిపోయి ఉంటే వాళ్ళు సంతోషంగా దాన్ని ఖర్చు పెట్టుకునేవాళ్ళు. తమరు చేసిన పాపమే కదా ఇదంతా కూడా. మేము రాష్ట్ర సంపద పెంచినాం. ఎడ పెంచినాం రాష్ట్ర సంపద? ఎవరికి పెంచినాం? మీకు పెంచుకున్నారు రాష్ట్ర సంపద. రాష్ట్ర సంపద రాష్ట్రానికి పెంచలే, రాష్ట్ర సంపద మీ ఫ్యామిలీ సంపదగా మార్చుకున్నారు. ఇది KTR చేసిన పని. అందుకనే కదా ప్రజలు తిప్పికొట్టింది మిమ్మల్ని ఎలక్షన్స్లో. మొన్న ఎలక్షన్లో ఓడిచ్చిందే అందుకు. మీరు చాలు, మీరు మీ పదేళ్ళ చాలు నాయన, చాలునా నాయన మీ పాలన వద్దురా నాయన అని పంపించారు మిమ్మల్ని. ఈడ Congress పార్టీ సర్కార్ అప్పుల్లో రాష్ట్రాన్ని టాప్లో నిలిపిందట. ప్రజలన్నీ గమనిస్తున్నారు, బుద్ధి చెప్తారని కామెంట్. వాస్తవమే, ఈ ఒక్క పాయింట్ KTR కరెక్ట్ చెప్పింది. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, బుద్ధి చెప్తారని కామెంట్ చేసింది. ప్రజలు వాస్తవానికి కూడా అన్నీ గమనిస్తున్నారు. మిమ్మల్ని గమనించే మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. అట్లని చెప్పి అడ్డగోలుగా క్వశ్చన్ చేయమని చెప్పలే మీకు, ఒక ప్రణాళికాబద్ధంగా క్వశ్చన్ చేయండి. ఇప్పుడు అప్పుల విషయంలో ఆల్రెడీ మీరు పదేళ్ల పాటు మీ వెలగబెట్టినటువంటి భాగవతాన్ని ఫినాన్షియల్గా అసెంబ్లీ సాక్షిగా వైట్ పేపర్ రిలీజ్ చేసింది ప్రభుత్వం. మీ అప్పుడు కూడా మీరు దాన్ని కప్పిపుచ్చుకొని మేము ఆస్తుల కింద మార్చినామని చెప్పి ఒక రివర్స్ స్ట్రాటజీని మీరు ప్లే చేశారు. కానీ ఉపయోగం ఏముంది? మీరు చేసినటువంటి అప్పులు కనిపిస్తూనే ఉన్నాయి కదా. ఆర్థికంగా మీరు చేసినటువంటి ఆర్థిక దోపిడీ జరిగింది తెలంగాణలో వాస్తవానికి, అది క్లియర్గా కనిపిస్తూనే ఉంది. ఇవాళ మీరు దాన్ని దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చెప్పినటువంటి మాట వాస్తవమే, ప్రజలు గమనిస్తున్నారు, గమనిస్తారు, అన్నీ గమనిస్తారు. అది రేవంత్ చేసినా, మీరు చేసినా, ఎవరు చేసినా ప్రజలు గమనిస్తారు. ప్రజలు అత్యంత విఘ్నులు, ప్రజలు డిసైడ్ చేస్తారు. మీరు ఏది చేసినా ప్రజల కోసమే. ఎస్, కాబట్టి ఖచ్చితంగా ప్రజలే డిసైడ్ చేస్తారు. మీరు ఉన్నదే ప్రజాక్షేత్రంలో, తేల్చుకోండి. ఎనిమిది నెలల్లో యాభై వేల కోట్ల అప్పట. రాష్ట్రంలో ఒక్క ప్రాజెక్టు లేకుండానే ఇలాగైతే Congress పాలనలో మరో ఐదు లక్షల కోట్ల అప్పు. మార్పు అంటే ఇదేనా KTR? మీరు తెచ్చిన మార్పే కదా ఇది, మీరు తీసుకొచ్చిన మార్పు. అంటే మీరు అప్పులు చేసారు కాబట్టే, ఆ రాష్ట్రాన్ని దిగజార్చారు కాబట్టి అలా ఇదొక అధోగతి బట్టి మళ్ళీ కూడా అప్పులు చేసుకునే పరిస్థితి ఉంది. మీరు సర్ప్లస్ ఇచ్చిన రాష్ట్రాన్ని అప్పులేక నెట్టింది ఎవరు? ముందు మీది గడగండి, తర్వాత వీళ్ళందరూ కానీ అప్పులు చేస్తారు. అప్పులు ఎనిమిది నెలల్లో యాభై వేల కోట్ల అప్పులు అంట. మరి యాభై వేల కోట్ల నువ్వు మిగిలిస్తే కదా, నువ్వు మీరేమైనా మిగిల్చిపోయి ఉంటే సర్ప్లస్ బడ్జెట్ వాళ్ళ చేతిలో పెట్టుంటే వాళ్ళు నడిపించేటోళ్ళు. వాళ్ళకి మీరు ఇచ్చిందే అప్పుల రాష్ట్రం, దానికి మిత్తిలు కడుతున్నారు. ఇంకా అది చెప్పట్లే, అంటే మిత్తిది కట్టింది మాత్రం చెప్పడు, అప్పులు చేసేది చెప్తున్నాడు. ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పులో ఇంకో అప్పులో తీసుకుంటే ఎఫ్ఆర్బిఎం లిమిట్లు క్రాస్ అయ్యి అప్పులు చేస్తే దాన్ని కోట్ చేస్తున్నారు కదా. మరి ఇప్పుడు మీరు చేసినటువంటి వ్యవహారం చెప్పండి, మీరు చేసిన అప్పులకు మిత్తులు ఎవరు కట్టాలి? ఆ కాళేశ్వరం కరెంటు బిల్లులు ఎవరు కట్టాలి? పంపులకు సంబంధించింది దాని అన్నీ పెండింగ్ పెట్టిపోయారు. మనం చూస్తే నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు కరెంటు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. మరి ఆ కరెంటు బిల్లులు ఎవరు కట్టాలి అంటే మీది అయిందని చేతులు దులుపుకొని వెళ్ళిపోయినరు. ఇప్పుడు వీళ్ళు అప్పులు చేస్తు, మరి మీరు చేసిన అప్పులు, మీరు రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసి ఇట్లా నిండా ముంచిరు తెలంగాణని. ఇప్పుడు వీళ్ళు చేస్తుంటే మీకు నొప్పి వచ్చింది. మరి మీరు ముంచితే కదా దానికి వాళ్ళు వడ్డీలు కట్టుకుంటున్నారు, పథకాలు అమలు చేయాలి, ఆరు గ్యారంటీలు ఉన్నాయి, ప్రజల కోసమే కదా ఖర్చు పెడుతుంది. ప్రాజెక్టులు రావట్లేదట, ప్రాజెక్టుల మీద అంటే మీ ఉద్దేశం ఏంటంటే అప్పులు చేసి ఓన్లీ ప్రాజెక్టులు కట్టుకోవాలి అంతేనా? కాళేశ్వరం లాంటి ప్రాజెక్టుల మీద మీరు చేసి అంటే మీరు చేసిన తప్పు అందరూ చేయాలని లేదు కదా, మీరు చేసిన తప్పని సమాజం చెప్తుంది, తెలంగాణ యావత్ చెప్తుంది. ఇప్పుడు మళ్ళీ మీరు ఏం ప్రాజెక్టులు కట్టట్లే, ఇదిగో రాష్ట్రంలో ఒక కొత్త ప్రాజెక్ట్ లేకుండానే ఇన్ని అప్పుల అంటే మీరు ప్రాజెక్టులు కట్టిన అందరూ ప్రాజెక్టులే కట్టాలనా? ఇంకెవడేం చేయొద్దు. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రాజెక్టులు కట్టింది, ఎంఏలోడి కాంట్రాక్ట్లు ఇచ్చి మొత్తం కమిషన్లు దొబ్బిందని అందరూ అదే తీరున పనిచేయాలా? అంటే ఈ పచ్చకామర్లోడికి లోకమంతా పచ్చగా కనిపిస్తే మీరేం చేస్తే అందరూ అదే చేయాలంటే ఎట్లయితుంది? వాళ్ళ స్ట్రాటజీ, వాళ్ళ వ్యూహాలు, వాళ్ళ పరిపాలనా విధానం వాళ్ళ వాళ్ళకు ఉంటాయి. మీది మీరు చేసిండ్రు కదా పాపాలు, మీ చిట్టా ఇప్పుతారు కొద్ది రోజుల తర్వాత. అప్పటిదాకా మీకు అరెస్ట్ భయంలోనే ఉండండి. ఆల్రెడీ మీరు క్వాష్ పిటిషన్ వేసుకోరు కదా, అరెస్ట్ భయం పట్టుకుంది కదా, ఆ భయంలోనే బతకండి కొద్ది రోజులు, తర్వాత చూద్దాం.